హలో అండి, నమస్తే. Welcome to my channel Sowsheelya creations. Friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో మిస్ప్రింట్ శారీస్ అయితే పెడుతున్నాను. ప్రతి శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవే శారీస్ బయట మనకు 650, 700లో ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో అయితే పెడుతున్నానండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేయబడుతుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ప్రతిసారి లెంత్ అయితే ఉంటుంది, 630 కట్ ఉంటుంది బ్లౌజ్ పీస్ తోటి, తక్కువ అయితే ఉండదు లెంత్. చాలా బాగుంది చూడండి. కలర్స్ వచ్చేసి మీకు వీడియోలో చూపించిన కలర్సే కనిపిస్తాయి చూడండి. ఇది బాగుంది. ఈ కలర్ కూడా రామా బ్లూకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. మిస్ప్రింట్ అంటే ఎక్కడో ఒక్క దగ్గర చిన్నగా మాత్రమే ఉంటుందండి, డ్యామేజ్ అయితే ఉండదు. ఓన్లీ మిస్ప్రింట్, ప్రింట్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఎక్కడ ఒక్క దగ్గర మాత్రమే వస్తుంది. ఇందులో కలర్స్ అయితే ఉంది. ఈ డిజైన్లో అయితే కలర్స్ చూపిస్తా చూడండి. ఇంకొకటి పింక్, మెజంతా పింక్కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. శారీస్ చాలా బాగుంది. 450 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే ఇస్తున్నాను చూడండి. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి మెహందీ కలర్, మెహందీకి ఆరెంజ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. ప్రతి శారీలో బ్లౌజ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. మెజంతా పింక్, మెజంతా మెహందీ కలర్ అండి, మెహందీ కలర్, సారీ మెహందీ కలర్కి orange border and ash colour వచ్చేసింది ఫ్లవర్స్ అయితే. చాలా బాగుంది ఈ శారీ కూడా. అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదండి, ఫోల్డింగ్ అనేది పోతుంది కాబట్టి. ఇంకొకటి వచ్చేసి బ్రింజాల్ అండి, బ్రింజాల్కి మెహందీ కలర్ బార్డర్ అయితే వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మిస్ప్రింట్ అంటే ఏం లేదండి, ఇలా చిన్నగా వస్తుంది, ఎక్కడో ఒక దగ్గర మాత్రమే వస్తుంది. ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. మామూలుగా డైలీ వేర్ శారీస్ 350, 400 అయితే ఈజీగా ఉంది కదా. ఇది పార్టీ వేర్ ఫ్యాన్సీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్ కూడా కట్టుకోవచ్చు అండి. ఇంకొక శారీ వచ్చేసి ఇది సేమ్ డబల్ ఉందండి. ఇది ఫస్ట్ కూడా మనం ఇదే శారీ చూసాం కదా.
చాలా బాగుంది ఈ శారీ కూడా. పళ్ళు అయితే ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. చిన్న చిన్న మిస్ప్రింట్ మాత్రమే ఉంటుంది. ఎవరైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, చాలా బాగుంది. సేమ్ శారీ 750 అయితే రన్ అవుతున్నాయి, 700 750లో ఉన్నాయండి ఈ శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది. డోలా సిల్క్లోనే స్మూత్ ఉందండి క్లాత్ అయితే. సేమ్ కలర్స్ 3 ఉన్నాయండి ఇందులో అయితే. సేమ్ బ్లౌజు పళ్ళు ఉంది. చాలా బాగుంది ఈ శారీస్ అయితే. డబల్ డబల్ కలర్స్ అయితే ఉన్నాయి. యూజ్ బాగుందండి. ఎవరైనా కావాలంటే చూడండి. మిస్ప్రింట్ అంటే ఇక్కడ ఉంది చూడండి, వైట్ అలా, ఇది లోపల వైపర్లో ఉంది, ఇలా వస్తుందండి. మిస్ప్రింట్ అంటే ఎక్కడ ఒక దగ్గర మాత్రమే ఇలా వస్తుంది, అది లోపలికి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ పళ్ళు చాలా బాగుంది శారీస్ అయితే. చూడండి ఒకసారి అయితే, ఒకసారి బుక్ చేసుకోండి, తెలుస్తుంది కదా మీకు కూడా. 450 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. ఇంకొకటి ఇది అండి. ఇది ఆల్రెడీ మనకి ఈ కలర్ కూడా వచ్చేసిందండి. డబల్ డబల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫ్రాక్స్కి లెహెంగాస్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చీరలు తీసుకొని కుట్టిస్తే ఏమవుతుందంటే పిల్లలకి లెహెంగా గేరా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూడండి మిస్ప్రింట్ ఇక్కడ వచ్చింది బార్డర్కి. ఇలా చీర అంతా రాదండి, ఎక్కడ ఒక దగ్గర మాత్రమే వస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇలా ఉందండి శారీ అంతా. పళ్ళు, బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ అయితే చాలా బాగుందండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంది. క్లాత్ విషయంలో డౌట్ పడేది లేదు, చాలా బాగుంది. ఫస్టే చెప్తున్నాను, మిస్ప్రింట్ అండి, miss print sarees. మళ్ళీ ఫ్రెష్ అయితే అనుకునేరు, ఈ మిస్ప్రింట్ ఎక్కడ ఒక దగ్గర మాత్రమే ఉంటుంది, కానీ పెట్టేసుకోవచ్చండి. 450 అంటే ఏమొస్తుంది చెప్పండి. డైలీ వేర్ శారీస్ ఇక్కడ ఉంది చూడండి, మిస్ప్రింట్ అంటే ఇక్కడ ఇలా ఎక్కడ ఒక దగ్గర మాత్రమే వస్తుంది. చాలా బాగుంది శారీస్ అయితే. మెయిన్ ఫ్రాక్స్కి అన్న ఉద్దేశంతో మాత్రమే తీసుకొచ్చాం చూడండి. ఇక్కడ ఫ్రాక్స్కి బాగుంటాయి అన్నట్టు. ఈ కలర్స్ అయితే ఉన్నాయండి చూడండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి కావాలి అనుకున్న వారు. 450 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching friends. Bye అండి.